పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు తెలుగు చలనచిత్ర రంగంలో ఒక సంచలనం. అభిమానులకు ఆయన ఒక దేవుడు. 3 సంవత్సరాల క్రితం రాజకీయ తంత్రాలపైన రగిలిపోయిన ఆయన జనసేన అనే పార్టీ కూడా పెట్టి దాన్ని వన్ మ్యాన్ ఆర్మీలాగా నడిపిస్తూ ఇప్పుడు ప్రభుత్వాన్ని తన ప్రశ్నలతో సంధిస్తూ బంధిస్తూ ప్రజా సమస్యలకు జనసేనుడిగా ముందుకెళ్తున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇలాంటి సమయంలో ఎవరికి దక్కని అరుదైన అవకాశం పవన్ కళ్యాణ్కి దక్కింది. అదే హార్వర్డ్ యూనివర్సిటీలో స్పీచ్ ఇవ్వడం. 5 రోజుల పర్యటన కోసం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అమెరికా చేరుకున్నారు. భారత కాలమానం ప్రకారం గురువారం సాయంత్రం 6:45 ఆయన బోస్టన్ చేరుకున్నట్లు పార్టీ మీడియా హెడ్ తెలిపారు. 5 రోజుల పర్యటనలో భాగంగా వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నట్లు చెప్పారు. ఈ నెల 11వ తేదీన హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో బికమింగ్ జనసేనాని అనే అంశంపై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తారని వెల్లడించారు. పర్యటనలో చివరి రోజైన 12వ తేదీన కూడా హార్వర్డ్ యూనివర్సిటీలోకి నోట్ను ప్రసంగిస్తారని తెలిపారు. మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఖ్యాతి తెలుగు రాష్ట్రాలని దాటి మన భారతదేశాన్ని దాటి సముద్రాల అవతల ఉన్న హార్వర్డ్కి చేరిందంటే అది మామూలు విషయం కాదు. ఇది అంతా తన రాజకీయ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుందనే చెప్పాలి. చూద్దాం.